డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో.
ఎల్
మా మిట్ట పిల్లన్న చూడు కింద కూర్చొని ఇక వాడూరు బిడ్డ అన్నట్టు కూర్చుంటుండే అక్కడ. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా.
లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా.
న్యాయమైన మన వాటా కోసం, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
లక్ష డప్పులు వేల
న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా. ఇంటికొక్క డప్పు మోగాలెం, ఊరుకొక్క బస్సు కదలాలెం, గూడెం వాడలు ఏకమవ్వాలె, గొల్లలు కూడా తోడు రావాలెం.
ఎల్ ఆహా
నీ సద్ది మూట సంకల డప్పుతో బయలుదేరరో, ఈ అంతిమ యుద్ధం చేయ మీరు సిద్ధం గండర్రో.
ఎల్ లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, ఎయ్యర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, ఎయ్యర దండోరా.
ఫిబ్రవరి ఏడు నాడు సామాజిక న్యాయం వర్ధిల్లాలని చెప్పుదాం. రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు పంచుకుందాం, ఐక్యంగా కలిసిందాం.